మూడవ జాతీయ భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈరోజు ఫార్మాసిటీలో, parawada ఫార్మాసిటీలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. భద్రతా వారోత్సవాలను విజయవంతం చేయాలని, భద్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని, ఫార్మా పరిశ్రమలో కార్మికులకి భద్రతా పరికరాలు ఇచ్చి భద్రతకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని, ఈ సందర్భంగా భద్రతా వారోత్సవాల సందర్భంగా అయినా సరే యాజమాన్యాలు ఆ రకమైనటువంటి ప్రతినిపూనాలని ప్రతిజ్ఞ చేయాలనేసి Pharma City Staff and Workers Union CITU demand చేస్తూ ఉంది. ఎందుకు అంటే ఇప్పటికీ విశాఖ సాల్వెంట్లో భారీ ప్రమాదంలో కార్మికులు చనిపోయారు, అలాగే సాయినాథ్ పరిశ్రమలో కార్మికులు చనిపోయారు, అలాగే పంప్ హౌస్ ఏదైతే ఉందో రామ్కీ పంప్ హౌస్లో ఇద్దరు కార్మికులు మృతి చెందినటువంటి పరిస్థితి. అందుకని యువ కార్మికులు మృతి చెందడం, అలాగే పరిశ్రమల్లో కార్మికులు విధుల్లో చేరేటప్పుడు వాళ్ళకి ఆ పని మీద శిక్షణ ఇవ్వడం, ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టాలి. ఈ సందర్భంగా అయినా సరే భద్రతా పరికరాలు ఇవ్వడం కోసం బోట్లు, అలాగే ఏదైతే భద్రతా పరికరాలు ఇవ్వాలి ఇవన్నీ కూడా ఇచ్చి కార్మికులకి పనిపై శిక్షణ కల్పించి ఆ రకంగా పనులు నిర్వహించేటట్లుగా, ఏదైతే ఫార్మాసిటీలో భద్రతా ప్రమాణాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు, కార్మికుల యొక్క భద్రత బాగుంది అనేటట్లుగా ఈ ప్రతిజ్ఞ పూనాలని, ఈ భద్రతా వారోత్సవాల సందర్భంగా అయినా సరే యాజమాన్యాలు భద్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వడానికి కృషి చేయాలి. ఆ రకంగా చేయకపోవడం వల్ల కొన్ని యాజమాన్యాలు లాభాలే పరమార్థంగా వ్యవహరించడం వల్ల కార్మికుల యొక్క నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోతూ ఉన్నాయి. ఈ రకంగా కలిసిపోవడం వల్ల కుటుంబాలు ఈదిని పడతా ఉన్నారు. కార్మికులకు కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, భద్రతా పరికరాలు యాజమాన్యాలు ఇచ్చినటువంటివి అన్నీ ధరించి విధులు నిర్వహించాలా, ఆ రకంగా కార్మికులు విధులు కూడా నిర్వహించడానికి కృషి చేయాలి. ఆ రకంగా చేస్తే భద్రత ఉండడం వలన కార్మికుల యొక్క ప్రాణాలు కాపాడడంతో పాటు కుటుంబాలు సురక్షితంగా జీవించడానికి అవకాశాలు ఉంటాయి. విధులకు హాజరయ్యేటప్పుడు కూడా హెల్మెట్ ధరించి పరిశ్రమలకి హాజరు కావాలనేసి Pharma City Staff and Workers Union CITU కోరుతా ఉన్నాం. కార్మికులందరూ భద్రతా ప్రమాణాలు పాటిద్దాం. భద్రతా పరికరాలు పరిశ్రమ యాజమాన్యాలు ఇవ్వాలి. భద్రతా పరికరాలు పరిశ్రమ యాజమాన్యాలు ఇవ్వాలి. భద్రతా పరికరాలు యాజమాన్యాలు ఇవ్వాలి. భద్రతా పరికరాలు పరిశ్రమలో కార్మికులందరికీ ఇవ్వాలి. భద్రతా ప్రమాణాలు పాటించాలి. యాజమాన్యాలు భద్రతా పరికరాలు కార్మికులందరికీ ఇవ్వాలి. బూట్లు, జోళ్లు, బట్టలు అన్ని యాజమాన్యాలు సరఫరా చేయాలి. భద్రతా పరికరాలు అన్ని యాజమాన్యాలు సరఫరా చేయాలి. కార్మికులందరికీ భద్రతా పరికరాలు ఇవ్వాలి. భద్రతా ప్రమాణాలు పాటించాలి. 53వ భద్రతా ప్రమాణాల సందర్భంగా భద్రతా ప్రమాణాలు పాటించాలి.